నర్మదను మీరు బాధ పెడుతున్నారని శ్రీవల్లి చెప్పిందని రామరాజుకి చెప్పిన ప్రసాదరావు. ఇంతకు ఏం జరిగింది? అసలు నర్మదను మీరు బాధ పెడుతున్నారని శ్రీవల్లి చెప్పడమేంటి? అసలు శ్రీవల్లి ఆ మాట చెప్పిందని ప్రసాదరావు రామరాజుకి చెప్పడమేంటి? మరలా ఆ మాట విన్న తర్వాత రామరాజు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు శ్రీవల్లి విషయంలో? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా రామరాజుని ఆనందరావు అవమానించాడని అదే అదునుగా తీసుకుని వల్లి కాస్త నర్మదను కడిగి పాడేస్తుంది. ఇదే సరైన అవకాశం, వల్లిని మామయ్య గారి చేత తిట్టించాలంటే ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి ఇంకా అప్పుడే ఇంటికి వచ్చిన నర్మదా సాగర్ని నోటుకొచ్చినట్టల్లా అనడం మొదలు పెడుతుంది. వల్లి అక్క అని చెప్పనేసరికి, ఏంటి నర్మదా, వల్లి అన్న దాంట్లో తప్పేముంది? అసలు సాగరు అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏముంది? వెళ్ళి అక్కడ మాట్లాడవలసిన అవసరం ఏముంది? ఏమ్మా నర్మదా, నువ్వు ఇంట్లో సంతోషంగా లేవా? ఈ ఇంట్లో నువ్వు బాధపడుతూ ఉన్నావా ఏంటి? నిన్ను ఇంటికి వచ్చినప్పటి నుంచి కొన్ని రోజులు నిన్ను దూరం పెట్టినా ఇంటికి రానిచ్చాను కదా, మరొకరైతే ఇంటికి రానిస్తారా? ప్రేమ పెళ్లి చేసుకోవద్దని నా కొడుకు దగ్గర మాట తీసుకున్నాను. అయినా సరే నా కొడుకు నా మాట వినిపించుకోకుండా నీ మెళ్ళో తాళి కట్టాడు అంటే నువ్వు ఏదో అడి అనే ఉంటావు, లేదంటే వాణ్ణి తొందర పెట్టుంటావు. అందుకే ఒక ఆడపిల్లను బాధ పెట్టడం ఎందుకా అని నా కొడుకు నీ మెడలో తాళి కట్టాడు. మరి అలాంటి తప్పుడు నా కొడుకుని నువ్వు ఎందుకు తప్పు పడుతున్నావు? నా కొడుకు నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడు, మా ఇంట్లో వాళ్ళంతా కూడా ప్రేమగా చూసుకుంటున్నారు. ఏం మీ అత్తగారు నిన్ను కన్న తల్లిలా చూసుకోవడం లేదా? తల్లి కాకపోవచ్చు, కానీ నా భార్య ఏంటో కోడల్ని ఏ రకంగా చూసుకుంటుందో నాకు తెలుసు. కానీ నువ్వు అలా మీ నాన్న దగ్గరికి వెళ్ళి చెప్పడం చాలా తప్పు నర్మదా అని చెప్పనేసరికి, అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఏది కాదు నర్మదా, మామయ్య గారిని ఎదిరించి మాట్లాడేంత గొప్పదానివా? అసలు సాగర్ మరిది గారు వెళ్ళి ఇక్కడ నర్మద బా సంతోషంగా లేదు అని చెప్పిందంటే నువ్వు సాగర్ మరిది గారి దగ్గరికి వెళ్ళి మామయ్య గారు అత్తయ్య గారు నన్ను ఎలా బాధలు పెడుతున్నారు, ఇలా వేధిస్తున్నారు అని నువ్వు చెప్పే ఉంటావు కదా. అందుకే సాగర్ మరిది గారు వెళ్ళి మీ నాన్నగారికి చెప్పారు, మీరు ఏదో రకంగా మా ఇంట్లో ఒప్పించి నన్ను నర్మదని ఇల్లరికం తీసుకొచ్చేసేయండి అని చెప్పి, అంతే కదా అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు వదినా, నేను అలా ఎందుకు చెప్తాను అని చెప్పాను. కానీ మరి మీరు చెప్పకపోతే ఎవరు చెప్తారు మరిది గారు? మీరే ఆ మాట చెప్పుంటారు, లేదంటే మీరు వెళ్ళి చెప్పకపోతే మామయ్య గారిని అంతమందిలో గుడిలో నర్మద వాళ్ళ నాన్నగారు నిలదీసి ఎందుకు అడుగుతారు? పుట్టింటికి పంపించేయండి, ఇల్లరికం పంపించేయండి మీ మధ్య కొడుకుని అని మామయ్య గారితో అంత ధైర్యంగా ఎందుకు చెప్తారు? నా కూతురు మీ ఇంట్లో సంతోషంగా లేదు అని ఎలా చెప్పగలుగుతున్నారు? నువ్వు తప్పు చేసావు సాగర్ మరిది గారు అని చెప్పనేసరికి, లేదో నేను అలా అసలు ఏమీ చెప్పలేదు, మీరు మమ్మల్ని క్షమించాలి అని చెప్పాను అంతే తప్ప అంతకు మించి నేను ఏం మాట్లాడలేదనగానే, చాలండి మరిది గారు, మీరు నర్మద బాధపడుతుంది అని చెప్పకపోతే మీ మామయ్య గారు వచ్చి ఇలా అనేవారు కాదు కదా అని చెప్పనేసరికి, వల్లి నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అక్కడ ఆయన మాట్లాడుతున్నారు కదా, నువ్వెందుకమ్మా ఉంది ముందే మాట్లాడేస్తున్నావు అనగానే, తను మాట్లాడడంలో తప్పేముంది బుజ్జమ్మ, మాట్లాడనివ్వని చెప్పాను. కానీ అసలు మామయ్య గారండి నేను చెప్పే అవకాశం ఇస్తారా? మా నాన్నగారితో ఎవరు ఏం చెప్పారనేది ఒక్కసారి మీరు వినాలి కదా అని చెప్పాను. కానీ ఏంటమ్మా వినేది, నిన్ను కన్న కూతుర్లా చూసుకున్నాము, ఏ లోటు లేకుండా చూసుకున్నాము, అలాంటిది నువ్వు వెళ్ళి మీ నాన్నగారితో ఆ రకంగా చెప్పడం నాకు అస్సలు నచ్చలేదమ్మా, నువ్వు ఆ రకంగా చెప్తే నేను చాలా బాధపడుతున్నాను అని చెప్పనేసరికి, లేదు మామయ్య గారండి ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పనగానే, నువ్వుండమ్మా నర్మదా అని చెప్పి ఆనందరావు కాస్త ఎంట్రీ ఇస్తాడు. ఇదేంటి ఇప్పుడు ఈయనెక్కడికి వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ రామరాజు వాళ్ళు ఇంటి గుడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత నర్మదా సాగర్ ఇద్దరు కూడా వెళ్ళి వాళ్ళని నిలదీస్తారు. అసలు మీకెవరు చెప్పారు నాన్న నేను ఆ ఇంట్లో సంతోషంగా లేనని? అసలు మమ్మల్ని ఇల్లరికం రమ్మని ఎందుకు చెప్తున్నారు? నేను అత్తవారింట్లోనే ఉండాలి అనుకున్నాను, కేవలం సాగర్ వచ్చి తనను క్షమించి అల్లుడుగా అంగీకరించమన్నాడే తప్ప తను మీ ఇంటికి ఇల్లరికం వచ్చేస్తానన్నాడా? మేము ఆ ఇంట్లో సంతోషంగా లేమో, మా నాన్నగారు మమ్మల్ని ప్రతిరోజు తన మాటలతో బాధ పెడుతున్నారని మీతో చెప్పారా? నేను ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నాను నాన్న, మన ఇంట్లో ఎంత ఫ్రీగా అయితే ఉంటానో నాకు ఆ ఇంట్లో కూడా అంతే ఫ్రీనెస్ ఉంది. అత్తయ్య గారంటే కన్న కూతుర్లా చూసుకుంటారు, ఏ రోజు కోడల్లా చూసుకోలేదు. ఇప్పుడుకొచ్చి నేను ఆ ఇంట్లో కన్నీళ్లు పెట్టిందే లేదు. అది మీరు మాకు దూరమయ్యారని కన్నీళ్లు పెట్టడం తప్ప ఆ ఇంట్లో నన్ను ఒక్క మాట కూడా ఎవరూ అనలేదు. మరి అలాంటి తప్పుడు మీరు అంత ధైర్యంగా మా మామయ్య గారి దగ్గరికి వచ్చి మీరు అలా ఎలా మాట్లాడతారు? అయినా సాగర్ మీ దగ్గరికి వచ్చి మాట ఇచ్చాడు కదా, గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకుంటాను అని. అలా చెప్పిన తర్వాత కూడా మీరు ఎందుకు వచ్చారు నాన్న అని చెప్పనేసరికి, నాకు నేనుగా రాలేదమ్మా అని చెప్పనగానే, మరి మీరు ఎవరు చెప్తే వచ్చారు, ఎందుకు చెప్తే వచ్చారు? ఏమ్మా నువ్వేమైనా చెప్పావనగానే నాకేం తెలుసు, నువ్వు ఆ ఇంట్లో సంతోషంగా ఉన్నావని చెప్పావు, కానీ ఆ అమ్మాయి వచ్చి చెప్పేంత వరకు కూడా నాకు తెలీదు నువ్వు ఆ ఇంట్లో కట్న సమస్యలతో ప్రతి క్షణం వేధింపులకి గురవుతున్నావని, నువ్వు ప్రతిరోజు ఆ ఇంట్లో ఏడుస్తూనే ఉన్నావని, కన్నీటితోనే నిద్రపోతున్నావని మాకేం తెలుసు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా, నేను ప్రతి క్షణం ఏడవడం ఏంటి? ఆ ఇంట్లో కట్న సమస్యలతో నేను బాధపడుతున్నానా? అసలు ఎవరమ్మా నీకు ఇవన్నీ చెప్పింది అనగానే అదే మీ తోటికోడలు ఉంది కదా అని చెప్పాను కానీ ఎవరు ప్రేమనా అని చెప్పాను కానీ కాదు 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 పెద్దమ్మాయి అదే వల్లి మీ చందుబావు గారు వాళ్ళ ఆవిడని చెప్పాను కానీ ఏంటి వల్లి అక్క చెప్పిందా, ఏం చెప్పింది అనగానే నువ్వు ఆ ఇంట్లో ప్రతిరోజు బాధలు పడుతున్నావని, ప్రతిరోజు నిన్ను కట్నం తీసుకురాలేదని, పుట్టింటి నుంచి ఒక్కటి కూడా రాలేదు, మా అబ్బాయిని పెళ్లి చేసుకుని ఇంట్లోకి వచ్చేసావు, వచ్చినప్పటి నుంచి మీ పుట్టింటి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏ మాత్రం కొంచెం కూడా సారి కానీ ఏమీ పెట్టలేదు, అసలు పెళ్లి చేసుకున్న తర్వాత నిన్ను పూర్తిగా వదిలేశారా, నిన్ను వాళ్ళు భారంగా ఫీల్ అవుతున్నారా, కట్నం లేదు ఏమీ లేదు, నువ్వు మా ఇంటికి వచ్చేసావంతే, అసలు నీ వల్ల నాకు ప్రతి క్షణం మా నరకయాతన అనుభవిస్తున్నాను, మర్యాద లేదు అని చెప్పి చెప్పిందమ్మా. అయినా నువ్వు ఆ ఇంట్లో ప్రతిరోజు కన్నీటితోనే నిద్రపోతున్నావని ఆ అమ్మాయి చెప్పింది. అందుకోసమనే నేను ఎంతో గారాబంగా పెంచుకున్న నా కూతురు ఆ ఇంట్లో అలాంటి పరిస్థితుల్లో ఉండడం ఏంటి, అందుకే బాధ కలిగింది. అందుకే నేను వెనక ముందు ఆలోచించకుండా మీ మామయ్య గారిని నిలదీసేశాను, నేను ఇల్లరికం తెచ్చుకుంటానని. మరి నువ్వెందుకు అలా అంటున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే ఏం మాట్లాడుతున్నావు నాన్న, నేను ఆ ఇంట్లో సంతోషంగా లేకపోవడం ఏంటి నాన్న, నిజంగా నేను ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నాను, నీకు చెప్పినవన్నీ అబద్ధాలే, అసలు ఆ వల్లి మాటలు నమ్మకూడదు, మోసం చేసి అబద్ధాలు చెప్పి ఇంట్లో కోడలుగా వచ్చింది తను, వాళ్ళసలు కోటీశ్వర్లే కాదు, కానీ వాళ్ళు కోటీశ్వర్లని అబద్ధం చెప్పి అద్దె బట్టలు వేసుకుని గిల్టు నగలు పెట్టుకుని మోసం చేసి పెళ్లి చేశారు. ఆ విషయం నాకు ప్రేమకు తెలుసు, మేమెక్కడ ఆ విషయాన్ని బయట పెడతామేమోనన్న భయంతో అనుకుంటా ఈ రకంగా నన్ను సాగర్ని ఇంట్లోంచి బయటికి పంపించేస్తే, ఎలాగా ప్రేమ ధీరజులు కూడా పంపించేస్తే ఇంకా తనకు ఆ ఇంట్లో ఎలాంటి తిరుగు లేకుండా ఉంటుందని తను నాటకం వేసి ఉంటుంది అని చెప్పనేసరికి నిజంగా నువ్వు ఆ ఇంట్లో బాధపడట్లేదా నర్మదా అని చెప్పాను. కానీ నాన్న మీరంటే నాకు ఎంత ఇష్టం, మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను ఆ ఇంట్లో చాలా సంతోషంగా ఉన్నాను, మా అత్తయ్య అయితే నన్ను కన్న కూతుర్లా చూసుకుంటారు నాన్న, ప్రతి క్షణం నర్మదా గవర్నమెంట్ కోడలా అంటూ నాతో ఎంతో చనువుగా మాట్లాడతారు, అసలు అత్తయ్య గారిలా మాట్లాడరు, ఒక ఫ్రెండ్ ఎలా మాట్లాడుతుంది మాతో అలానే ఉంటారు మా అత్తయ్య గారు. అంత ఫ్రీగా ఉండే మా అత్తయ్య గారు నన్ను బాధ పెడుతున్నారని చెప్పడం ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఇదేదో కుట్రలా ఉంది నాన్న, కావాలనే నన్ను ఆ ఇంట్లోంచి బయటికి పంపించేయడం కోసమే ఆ వల్లిదంతా చేసుంటుంది, మీరు మాత్రం వదిలిపెట్టొద్దు నాన్న, మీరు ఖచ్చితంగా ఇదే విషయం మా ఇంటికొచ్చి చెప్పండి అనగానే ఖచ్చితంగా చెప్తానమ్మా, నా కూతురు అక్కడ సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగా లేదు అని ఎందుకు చెప్పాలి, ఎప్పుడు కూడా కూతురు అత్తవారింట్లో ఉంటేనే అది మర్యాద. ఇప్పుడు నేను సాగర్ని నిన్ను ఇల్లరికం తెచ్చుకోవడానికి నాకు పెద్ద కష్టమేమీ అవసరం లేదు. కానీ తెచ్చుకుంటే అల్లుడికి కూడా విలువుండదు. నీకు పుట్టిల్లు అత్తవారిల్లు కూడా రెండు ఒకటే అవుతాయి. నువ్వు బాధపడతావు. అమ్మగారింటికి పండక్కి పబ్బానికి వస్తేనే గౌరవం కూడా నిలబడుతుంది. అమ్మాయి అత్తవారింట్లోనే ఉంటేనే ఆ పుట్టింటి వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడే నేను వచ్చి అడుగుతాను అని చెప్పి ప్రసాదరావు అయితే చెప్తాడు. సరే నాన్న మీరు రండి అని చెప్పి సాగరు నర్మద ఇద్దరు బయలుదేరి అప్పుడు ఇంటికి వస్తారు. ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈయనెందుకు వచ్చాడు ఇప్పుడు అనగానే, ఏంటన్నారు బావగారు, నేను మీతో మీ గుడిలో ఏం చెప్పాను? సాగర్ని ఇల్లరికం రమ్మంటున్నాననే కదా చెప్పాను. మా అమ్మాయి మీ ఇంట్లో సంతోషంగా లేదనే కదా చెప్పాను అని చెప్పాను. కానీ అవును, మీ అమ్మాయి మా ఇంట్లో కష్టాలు పడుతుందని చెప్పారు కదా, అసలు మీకు ఆ విషయం ఎవరు చెప్పారు? మీ అమ్మాయే చెప్పిందా అనగానే కాదు, ఈ వల్లి చెప్పింది అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి. అచ్చు బాబో, ఈయనేంటి ఇంటికొచ్చి ఎలా చెప్పేశాడు? ఈయన ఇంటికి రాడు అనుకున్నాను, ఇంటికొచ్చి నేనే నర్మద ఇంట్లో కష్టాలు పడుతుందని చెప్పాను అని ఆయన చెప్పేస్తున్నాడు. ఇప్పుడు మామయ్య గారు నన్ను ఏమంటారో ఏంటో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. ఏంటి వల్లి చెప్పిందా? ఏం చెప్పింది అనగానే, మీరు ప్రతిరోజు నర్మదను వరకట్నం తీసుకురాలేదని, కట్నం అడగ కట్నం తీసుకురాకుండా మా ఇంట్లోకి అడుగు పెట్టేశావని, ఆ పుట్టింటి నుంచి ఏసారి రాలేదని, ప్రతిరోజు నా కూతుర్ని మీరు బాధ పెడుతున్నారని, కొడుతున్నారని కూడా చెప్పిందండి. అందుకోసమనే నేను ఆ గుడిలో అలా అడిగాను. లేదంటే నా కూతురు మీ ఇంట్లో సంతోషంగా ఉంటే నేనెందుకు అడుగుతాను చెప్పండి అనగానే, ఏంటి నేను మీ అమ్మాయిని కొడుతున్నానా? నేను మీ అమ్మాయిని బాధ పెడుతున్నానా? ఏంటమ్మా వల్లి అని చెప్పనేసరికి, అది మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలా చెప్పిందండి. ప్రతి క్షణం తను ఏడుస్తూనే పడుకుంటుందని, సరిగ్గా తిండి కూడా తినదని, వాళ్ళ అత్తయ్య గారైతే ఏదొక మాట అంటూనే ఉంటారని, ఉద్యోగానికి కూడా వెళ్ళొద్దు, నువ్వు ఇంట్లోనే ఉండి ఇంటి పనులే చేసుకోవాలి, నా ఇంటి కోడలు ఉద్యోగానికి వెళితే మాకు పరువు తక్కువ అంటూ మీరు మీ ఆవిడ ఇద్దరు అన్నారని ఆ అమ్మాయి మాకు చెప్పింది. అందుకనే నా కూతురు ఎంతో కష్టపడి చదివి గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే తనని ఆ జాబు చెయ్యొద్దని మీరు అనడం, ప్రతిరోజు కన్నీళ్లతోనే నా కూతురు నిద్రపోవడం నాకు అస్సలు నచ్చలేదండి. అందుకోసమనే నేను వచ్చి మిమ్మల్ని అడిగాను, నా ఇంటికి ఇల్లరకం తీసుకువెళ్ళిపోతానని. లేదంటే నా కూతురు అత్తవారింట్లో సంతోషంగా ఉన్నప్పుడు నేను పుట్టింటికి ఎందుకు తీసుకొస్తానండి? పుట్టింటికి అమ్మాయిని తీసుకొస్తే పండక్కో పబ్బానికో వస్తేనో లేక కడుపుతో ఉన్నప్పుడు వస్తేనో ఆ పుట్టింటికి అయినా అమ్మాయికైనా గౌరవం నిలబడుతుంది. లేదంటే అత్తవారింట్లో ఉండలేక, అత్తవారు పెట్టే బాధలు పడలేక పుట్టింట్లోనే కూర్చో ఉండిపోయావా అంటూ అందరూ నా కూతుర్ని హేళన చేస్తారు. అలా ఎలా తట్టుకుంటానండి నేను? అలా ఆలోచించే మనిషిని కాదు. ఎక్కడ ఉండవలసిన వాళ్ళు అక్కడ ఉంటేనే మంచిదని కోరుకునేవాడిని. కానీ ఆ అమ్మాయి వల్లి వచ్చి చెప్పడం వల్లే నేను ఇలాంటి నిర్ణయం తీసుకుని మిమ్మల్ని అడిగాను. లేదంటే నేను మిమ్మల్ని అలా అడిగేవాడిని కాదు అని చెప్పాను. కానీ ఏంటి వల్లి ఏంటిదంతా అని చెప్పి ఇంకా రామరాజు అడుగుతాడు. మీరుండండి అని చెప్పాను. కానీ ఏంటి వల్లి, నేను ప్రతిరోజు నర్మదని కట్నం తీసుకురమ్మని అడుగుతున్నానా? ప్రతిరోజు ఉద్యోగానికి వెళ్ళొద్దు, నాకు ఇంట్లోనే ఉండి వండి పెట్టు, నువ్వు ఉద్యోగానికి వెళ్తే మా ఇంటి పరువు పోతుంది అని నేను చెప్పానా? నువ్వు విన్నావా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా అడగండి, నేను అసలు వీళ్ళని ఏ రకంగా చూసుకుంటానా అనగానే నర్మది ఎందుకు వల్లి ఎందుకు ఇలా చెప్పావు? మా అక్క చాలా బాగా చూసుకుంటుందండి. నర్మదైనా ప్రేమైనా వల్లి అయినా ముగ్గురిని కోడలలా కాకుండా కూతుళ్ళ చూసుకుంటుంది. ఆల్రెడీ మా అక్కకు ఇద్దరు కూతుళ్ళున్నా వాళ్ళతో సమానంగానే ప్రేమను పంచుతుంది. అలాంటిది వల్లి ఎందుకు ఈ రకంగా చెప్పిందో నాకు అర్థం కావట్లేదు అనగానే నాకు అర్థమైంది మామయ్య గారు అని చెప్పి ప్రేమ అంటుంది. ఏంటమ్మా అది అని చెప్పాను. కానీ ఎందుకంటే వల్లి వాళ్ళ విషయం మాకు తెలుసు కాబట్టి ఎక్కడ మేము ఇంట్లోనే ఉంటే ముందు నర్మదక్కని ఇంట్లోంచి బయటికి పంపించేసి తర్వాత నన్ను కూడా ఏదో రకంగా ఇంట్లోంచి పంపించేసి తన మాత్రమే ఇంటి కోడలుగా ఈ ఇంటిని మొత్తం ఏలేద్దామని తను అనుకుంటుంది. ఎందుకంటే మేము ఇక్కడే ఉంటే తన తన గురించి నిజాలు బయట పెట్టేస్తామని తనకు భయం అనగానే వల్లి గురించి నిజాలేంటి అని చెప్పనేసరికి వద్దు ప్రేమ వద్దు అనగానే ఉండక ఎంతవరకు వచ్చాక ఇంకా నువ్వు వల్లి అక్క మీద జాలి చూపిస్తున్నావా? జాలి చూపిస్తే అది మన కొరివితో మనమే తల గోక్కున్నట్టు అవుతుంది. అందుకే ఇప్పటికైనా నిజం చెప్పేద్దామక్క. నిజం ఇప్పటికే దాచి మామయ్య గారిని మోసం చేశాము. ఇక మీదట మామయ్య గారిని మోసం చేసే ఆలోచన నాకు లేదు అనగాని నిజం దాచి నన్ను మోసం చేశారా, అసలు ఏంటా నిజం అని చెప్పాను. కానీ మామయ్య గారండి, నిజానికి వల్లి అక్క వాళ్ళు కోటీశ్వర్లు అన్న మాట అబద్ధం. మొదటి నుంచి వాళ్ళు కోటీశ్వర్లు కానే కాదు. అసలు వాళ్ళకి ఏ రూపాయి ఆస్తి కూడా లేదు. వాళ్ళు మొదటి నుంచి సైకిల్ మీద ఇడ్లీలు అమ్ముకునే వ్యాపారమే తప్ప వాళ్ళకి పెద్ద పెద్ద బిల్డింగ్లు లేవు, కార్లు లేవు, అలాగని ఏమీ లేవు. అవన్నీ అబద్ధాలు చెప్పి మోసాలు చేసి చందు బావగారి జీవితంలోకి వచ్చింది వల్లి అక్క. ఆ విషయం మీకెక్కడ తెలిసిపోతుందో అని వాళ్ళు భయపడిపోయారు. ఎందుకంటే వల్లి అక్క వాళ్ళు కోటీశ్వర్లు కాదన్న విషయం మాకు తెలిసిపోయింది. మేము నిజం బయట పెట్టేద్దాము అనుకున్న సమయంలోనే సింహాద్రి బాబాయ్ అక్కడ ఐదు లక్షలు దొంగతనం చేశాడన్న విషయం తెలియడంతోనే మీరు కృంగిపోయారు. మీరు కృంగిపోయారని నమ్మిన వాళ్ళే నన్ను మోసం చేశారని మీరు బాధపడ్డారని నర్మదక్క వద్దు వల్లి వద్దు ప్రేమ, వదిలేసే. తను ఆడపిల్లే కదా, మనలాంటి ఒక ఇంటి కోడలే కదా. తను ఇంట్లో అడుగు పెట్టడానికి అబద్ధాలే చెప్పుండొచ్చు, మోసాలే చేసుండొచ్చు. కానీ ఇప్పటికే సింహాద్రి బాబాయ్ చేసిన మోసానికి మామయ్య గారు తట్టుకోలేకపోతున్నారు. ఇక ఇంటి కోడలు కూడా మోసం చేసే ఇంట్లో అడుగు పెట్టిందన్న విషయం తెలిస్తే మామయ్య గారు అస్సలు తట్టుకోలేరక్క. అందుకే వద్దు చెప్పొద్దక్క అంటూ ఇంకా చెప్పొద్దు అని చెప్పి ఇంకా నర్మదక్క నన్ను అడగడంతో నేను ఇంకా సైలెంట్గా ఊరుకున్నాను. కానీ నా విషయంలో చాలా తప్పులు చేసింది. ఎదిరింటి వాళ్ళకి అంటే మా పుట్టింటి వాళ్ళకి కళ్యాణు నేను ఉన్న ఫొటోస్ గురించి చెప్పిందే వల్లి అక్క అని చె వల్లి అక్క వాళ్ళ అమ్మ వాళ్ళు వల్లి అక్కకు తెలిస్తే వాళ్ళు వెళ్ళి వాళ్ళ అమ్మకు చెప్పడంతో మా అత్త దగ్గరికి వెళ్ళి ఆ ఫొటోస్ చూపించి మీ రామరాజు గారు ఎలా తనను బాధ పెడుతున్నారు, తనని అనుమానించి అవమానిస్తున్నారంటూ లేనిపోనివి చెప్పి మరి మీ మీదకి గొడవకొచ్చేలా చేసింది వీళ్ళే అని చెప్పనేసరికి ఒక్కసారిగా రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఇంకా వేదవతి అయితే చెంప చెల్లు అనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, నా భర్త ప్రేమను నిందిస్తున్నారా? ప్రేమను ఎలా మాట్లాడారో చూసావు కదా, ప్రేమ అలాంటిది కాదు, మన కళ్ళ ముందు పెరిగిన పిల్ల ఎవరో ఇదే చేశారు అని చెప్పి ఆయన ప్రేమను కూడా ఏ మాట అనలేదు. నువ్వు ప్రేమ మీద నింద వేస్తున్నా గానీ నోరు మూయించేశారు. అలాంటిది నువ్వు వెళ్ళి మా ఎదురు మా అక్క వాళ్ళకి ఆ విషయం చెప్పి గొడవ పెట్టిస్తావా? పైగా ఇప్పుడు నర్మద విషయంలో కూడా మోసం చేస్తావా? నర్మద వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను తనని బాధ పెడుతున్నానని, తనను ప్రతి క్షణం నరకయాతన అనుభవించేలా చేస్తున్నానని చెప్తావా? అసలు నువ్వు మనిషివేనా? అసలు నువ్వు ఇంటి కోడలుగా ఉండడానికి పని చెయ్యని దానివి. ఏమంటారండి అనగానే కరెక్ట్గా చెప్పావు బుద్ధ బుజ్జమ్మ, నాకు మొదటి నుంచి వీళ్ళ మీద అనుమానంగానే అనిపించింది. లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు చెప్పినప్పుడే, వీళ్ళ గొప్పలు చెప్పినప్పుడే నాకు అనుమానం కలిగింది. సర్లే మనకెందుకు, మనం కానీ డబ్బు కాసిస్తామా ఏంటి, మనమే కష్టపడి సంపాదించుకుంటాం కదా, డబ్బు కాసించే వాళ్ళం కాదు కదా, ఎందుకులే అని చెప్పి నేనే వదిలేశాను. కానీ ఇప్పుడు మీ గురించి ఎంక్వైరీ చేయకుండానే ప్రేమ చెప్పిన దాన్ని బట్టి మీరు ఎలాంటి వాళ్ళో ఎంతటి మోసగాళ్ళో అర్థమైంది. ఏంటి, ఒకరిని మోసం చేయడం చేత కాదు కాబట్టి ఆస్తి పోగానే బజ్జీలు బండి పెట్టుకున్నారా? మీకు మొదటి నుంచి అలవాటు ఉంది కాబట్టే ఇలా ఆస్తి పోయిందని మా ముందు బయట పడిపోయారు కాబట్టి నటించే పని లేక మీ పని మీరు చూసుకుంటున్నారు, మాకు తెలియదనుకుంటున్నారా అని చెప్పనేసరికి అది కాదండి అనగానే చీ నోర్ముయ్యండి, ఇంకా ఎవరిని మోసం చేద్దామనుకుంటున్నారు, ఎవరిని మభ్యపెట్టి మాయ చేద్దామనుకుంటున్నారు, నేను ఇంకా మీ మాటలకి మీ మోసాలకి పడిపోతాననుకున్నారా అని చెప్పనేసరికి అది కాదు బావగారండి అనగానే అసలు ఎందుకు ఇలా పెళ్లి చేశారు, ఏ ఉద్దేశంతో చేశారు అని చెప్పాను. కానీ నిజానికి మాకు ఏ ఉద్దేశం లేదండి, గొప్పింటి కోడలైతే నా కూతురు కొంచెం భోగభాగ్యాలు అనుభవిస్తుందని నేను ఆశపడ్డాను. మా ఇంట్లో ఏ అవసరాలు లేవు, అవసరానికి ఏ వస్తువులు ఉండవు, అన్నీ మేము చేసుకోవాల్సిందే. కానీ నా కూతురు వెళ్ళిన చోట అన్ని వస్తువులు ఉండాలని ఆశపడ్డాను. అందుకోసమనే మొట్టమొదటిసారి మీ ఇల్లు చూడడానికి వచ్చినప్పుడే అన్ని ఇంటిని గమనించాను. అప్పుడే నా కూతుర్ని ఏదో రకంగా ఈ ఇంటి కోడల్ని చెయ్యాలి, అప్పుడే నా కూతురు ఈ ఇంటికి మహారాణి అవుతుంది అన్న ఉద్దేశంతో మీకు కండిషన్లు పెట్టిన పెళ్లి జరిగేటట్టు మొత్తానికి చేసుకొచ్చాము. కానీ ఆ విషయం ఎక్కడ బయటపడిపోతుందని చాలాసార్లు టెన్షన్ పడ్డాము. నగల విషయంలో బయటపడిపోతుందనేసరికి చెంబులో పెట్టి దాచిపెట్టాము. కానీ ఆ చెంబును కట్ చేసినా కానీ అందులో ఉన్న నగలు మళ్ళీ మరొక చెంబులోకి వెళ్లాల్సి వచ్చింది. అంతే తప్ప మిమ్మల్ని వేరే ఉద్దేశంతో కాదు అని చెప్పాను. కానీ ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమవుతుంది మీరు ఎంతలా మోసం చేశారో మీకే అర్థం కావట్లేదు. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. ఎప్పుడైనా మోసం చేసిన సమయంలో వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో అనేది ఒక్కసారి చూసుకుంటే బాగుంటుంది. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు వల్లి విషయంలో ఇంత మోసం చేసి ఇన్ని అబద్ధాలు చెప్పి పెళ్ళిళ్ళు చేయడం అంత అవసరమా? అదే నిజాయితీగా నా దగ్గరికి వచ్చి నా కూతురు ఇలాంటిది, మా పరిస్థితి ఇది అని చెప్పుంటే నిజంగా నేను జాలిపడి మీ కూతుర్ని నా ఇంటి కోడలుగా చేసుకునేవాణ్ణి. కాను జీవితాంతకాలం వల్లి మీద నింద ఉండిపోతుంది కదా. మోసం చేసి మాయ చేసి మా ఇంట్లో అడుగు పెట్టింది అన్న నింద మాత్రం ఎప్పటికీ వల్లి మీద పోదు అని చెప్పనేసరికి అది కాదు బావగారండి అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పొద్దు, ఇద్దరికిద్దరు తోడు దొంగలే. ఇద్దరికిద్దరు కాదు, వల్లితో సహా తోడు దొంగలే. వల్లి ఏమన్నా తక్కువ తిందా? తన వైపు తప్పున్నా కానీ తన మాత్రం ఎదుటి వాళ్ళని వేలు చూపిస్తుంది. చూడమ్మా వల్లి, ఒక వేలు ఎదుటి వాళ్ళని చూపిస్తే మిగిలిన నాలుగు వేలు మన వైపు చూపిస్తున్నాయన్న విషయాన్ని తెలుసుకొని అజ్ఞానివా నువ్వు? నీ చదువు అబద్ధం, మీ ఆస్తుల అబద్ధం, మీరు చెప్పిన మాటల అబద్ధం, అన్నీ అన్నీ అబద్ధాలే, అన్నీ మోసాలే. ఇంత దారుణంగా మోసం చేసి నా పెద్ద కొడుకుకి పెళ్లి చేస్తానని అస్సలు అనుకోలేదు. సారీ, మోసపోయి పెళ్లి చేస్తానని అస్సలు అనుకోలేదు అని చెప్పాను. కానీ అది కాదు బావగారండి, ఇంకా ఏ విషయం దాచిపెట్టలేదు అనగానే ఎంత పెద్ద విషయం దాచిపెట్టారు సరిపోదా, ఇంకా ఏ విషయం దాచిపెట్టలేదు అంటున్నారు అని చెప్పనేసరికి అది కాదండి అని చెప్పాను. కానీ ఇంకా చాలేండి, ఇంత మోసం చేస్తారని అస్సలు అనుకోలేదు. ఎక్కడుంది మీ వల్లి అని చెప్పాను కానీ అది మీ ఇంట్లోనే ఉంది, సారీ ఇంకెందుకు మీ వల్లిని మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పాను కానీ వద్దు బావగారు వద్దు, ఆ పని చెయ్యొద్దు అని చెప్పాను కానీ వదిలేసండి అని చెప్పనేసరికి చూడండి ఆనందరావు గారు, ఇక్కడ నర్మద చాలా సంతోషంగా ఉంది. నర్మద ఇంకా సంతోషంగా ఉండాలి అంటే మీరు సాగర్ని నిజంగానే క్షమించాలి అనగానే మరి నా అల్లుడికి గొప్ప స్థానం అని చెప్పాను కానీ మీ అల్లుడిని గొప్ప స్థాయిలో నిలబెట్టే బాధ్యత నాది. మీరు సాగర్ నా అల్లుడు అని గర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకువెళ్లే బాధ్యత నాది. నేను మీ అల్లుడిని వదిలిపెట్టాను, నా నా ముగ్గురు కొడుకులు గొప్ప స్థాయిలో ఉండేటట్టుగానే నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా రామరాజు అయితే చెప్తాడు. సరే బావగారు ఇంకా నేను వెళ్ళి వస్తాను అనగానే అప్పుడప్పుడు వచ్చి తీరాలి అనగానే అయ్యో ఎందుకు రాను, నా కూతురు ఇంట్లో ఉంది, మీరు నా బంధువులయ్యారు, ఖచ్చితంగా వస్తాను అని చెప్పాను. కానీ వెళ్ళడంతో చూడు వల్లి, నీ అదుపాజ్ఞల్లో నువ్వు ఉండకపోతే మాత్రం తర్వాత ఇంట్లోంచి వెళ్ళిపోయే పరిస్థితి నీకు వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. మొదటి తప్పుగా ఆయన నిన్ను ఏమీ అనడం లేదు. కుటుంబం అంటే ఆయనకు చాలా ఇష్టం. కుటుంబాన్ని వేరు చేయాలన్న ఆలోచన మాత్రం నీకు వస్తే మాత్రం అస్సలు ఆయన ఊరుకోరు. అది మాత్రం గుర్తుపెట్టుకో, లేదంటే చాలా బాధపడాల్సి వస్తుంది ఖచ్చితంగా అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా వల్లి కాస్త చెప్తుంది. అమ్మ నర్మదా అని చెప్పాను కానీ అత్తయ్య అని చెప్పనేసరికి ఎప్పుడు మనం ఎప్పుడు ఇలానే ఉండాలమ్మా అనగానే తప్పకుండా అత్తయ్య, మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను, మీరంటే నాకు చాలా ఇష్టం, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదులుకోను అని చెప్పి ఇంకా నర్మద కాస్త చెప్తుంది. అంతా కూడా సంతోషపడతారు. చూడండి మామయ్య, మిమ్మల్ని ఎప్పుడూ నేను నా తండ్రిలాగే అనుకున్నాను, ఎప్పుడూ మీ నుంచి దూరం వెళ్ళిపోవాలని అనుకోలేదు, వెళ్ళిపోను కూడా అని చెప్పనేసరికి చాలా సంతోషమమ్మా అని చెప్పి రామరాజు కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే శ్రీవల్లి కుట్రను ఆనందరావు బయట పెట్టాలని, రామరాజుకి నర్మదా సాగర్ మీద కోపం పోయి వల్లి గురించి నిజాలు తెలుసుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.